వరకు అంటే మొదటి నుంచి jagan పేరే చెప్పలేదు కదా!
నుంచి చెప్తున్నారు.
ఓపెన్‌గా చెప్పలేదు.
దాదాపు 2 ఏళ్ల నుంచి మాట్లాడుతుంది కదా అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే వాళ్ళని కూడా jagan విచారించాలని ఇంతకుముందు అందామె?
లాస్ట్ ట్రిప్ అప్పుడు ఇట్లా వాళ్ళు అంటున్నారు కదా, అది విచారించవచ్చు కదా అంది.
హుహు. హ్మ్. హ్మ్.
సిబిఐ కూడా చెప్పింది కదా, సిబిఐ వాళ్ళు కూడా లెక్క చూశారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
దాంట్లో
అంటే వీళ్ళ అంతిమ కోరిక అదేనా ఫైనల్‌గా రేపొద్దున్న?
విచారించడం అన్నది కోరిక కాదు, jagan కాలబేరానికి వచ్చి వీళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అతను మరి సిద్ధంగా లేడు.
హ్మ్. షర్మిల వెనకుండి చేపిస్తున్నారు అనేది ఒకటి. ఈమె ఈళ్ళు.
వెనకే ఉంది, ఎదురుండినే చేపిస్తుంది.
హ్మ్.
ఇందులో షర్మిల ఇప్పుడు కుటుంబంలో తనకి వదినతో తగాదా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుటుంబ పెత్తనం, తన భర్త వైపు వాళ్ళ కుటుంబ పెత్తనం అంతా అమ్మాయిదే.
హ్మ్.
ఇటు పుట్టింటి పెత్తనం కూడా తనకే కావాలనుకుంటుంది.
హ్మ్.
అది వదిన అడ్డుపడింది. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడైతే పెద్ద వివాదం రాలేదు, పెద్ద ఆయన కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయినప్పటి నుంచి కుటుంబం మీద పెత్తనం ఈ అమ్మాయి చేయాలనుకుంటుంది.
హ్మ్.
ఆడపడుచు పెత్తనాన్ని వదిన ఒప్పుకోదు కదా సాధారణంగా. నా భర్త మీద నీ పెత్తనం ఏంటంటది కదా.
హ్మ్. హ్మ్.
ఆ పెత్తనం దగ్గరనే వచ్చింది.
హ్మ్.
ఎందుకు ఇదంతా వచ్చిందంటే రాజకీయం కాబట్టి నాకు వదిన నా మీద పెత్తనం చేస్తా, ఇదే నన్ను వద్దంటుంది అంటది.
అవును. హ్మ్. హ్మ్.
వదిన ఏమనుకుంటది, నీ పుట్టిన నీ అత్తారింట్లోనూ నీ పెత్తనమే, నా అత్తారింట్లో నీ పెత్తనమేనా అనుకుంటది సహజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నుండి వచ్చేది గొడవ అంతా.
హ్మ్. అంటే ఇద్దరికి 2 పదవులు ఇచ్చేస్తే ఇందాక వచ్చుండేది కాదేమో.
ఏం చేసుకుంటారు, ఇచ్చిన తర్వాత రోజు ఇదే గొడవ ఉంటుందిగా. ఇప్పుడు పదవి ఇచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, వీడికి ఆ పోస్ట్ వీడికి పోస్ట్ అని రోజు పంపిద్ది.
అవును. అవును. ఉంటది. హ్మ్.
పంపించాక jagan అది కుదరదు అన్నాడు అనుకోండి, ఎందుకు కుదరదని ఈవిడ వెళ్ళి రచ్చ రచ్చ చేసుద్ది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి క్యారెక్టర్లకి ఇచ్చేం చేయాలి, రోజు పక్కలో బలం పెట్టుకోవడం కంటే ఒకేసారి అటు ఇటు తేల్చుకోవడం బెటర్ కదా.
హ్మ్. ఈ పొత్తులు ఇవన్నీ ఒక ఎఫెక్ట్ అయితే ఎంతవరకు కలిసొస్తాయి ఏంటనేది, ఈ చెల్లెలు ఇద్దరి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత నష్టం వస్తది?
అది ప్రజలు చేయాలి రేపు పొద్దున.
అంటే ఉంటదా అసలా?
వాళ్ళని నమ్ముతారా, మనం ఎట్టా చెప్తాం, ప్రజలు చెప్పాలి.
కొంత నష్టమైనా ఉంటదా? హ్మ్.